మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కుత్బుల్లాపూర్ మండలం బాచుపల్లి bjp నాయకులు గజ్జెల్లి సంతోష్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా సమాజ సేవే లక్ష్యంగా ఉచిత వైద్య శిబిరం, రక్తదాన శిబిరాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ శిబిరంలో సుమారు 50 మందికి పైగా యువకులు స్వచ్ఛందంగా రక్తదానం చేయగా 150 మందికి పైగా ప్రజలకు రక్త పరీక్షలు నిర్వహించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కుత్బుల్లాపూర్ మండలం బాచుపల్లి bjp నాయకులు గజ్జెల్లి సంతోష్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా సమాజ సేవే లక్ష్యంగా ఉచిత వైద్య శిబిరం, రక్తదాన శిబిరాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల కాలనీల నుంచి ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి సేవలను సద్వినియోగం చేసుకున్నారు. ఈ శిబిరంలో సుమారు 50 మందికి పైగా యువకులు స్వచ్ఛందంగా రక్తదానం చేయగా 150 మందికి పైగా ప్రజలకు రక్త పరీక్షలు నిర్వహించారు. ముఖ్యంగా మధుమేహం, థైరాయిడ్, గుండె సంబంధిత వైద్య పరీక్షలు చేయడం ద్వారా ప్రజలు తమ ఆరోగ్య సమస్యలను ముందుగానే తెలుసుకునే అవకాశం లభించింది. వైద్యులు ప్రజలకు అవసరమైన సూచనలు, జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. ఇటువంటి శిబిరాలు ప్రజారోగ్య పరిరక్షణలో కీలక పాత్ర పోషిస్తున్నాయని స్థానికులు అభిప్రాయపడ్డారు. పుట్టినరోజును ఆడంబరాలకు కాకుండా ప్రజలకు ఉపయోగపడే సేవా కార్యక్రమాలతో జరుపుకోవడమే తన లక్ష్యమని గజ్జెల్లి సంతోష్ కుమార్ తెలిపారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిరంతరం కొనసాగిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా bjp రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్లి మాధవి, మేడ్చల్ అర్బన్ జిల్లా కన్వీనర్ డాక్టర్ ఎస్ మల్లారెడ్డి, స్థానిక పార్టీ అధ్యక్షులు ప్రసాద్ రాజు, నరేంద్ర చౌదరి, మాజీ కార్పొరేటర్ విజయలక్ష్మి, సుబ్బారావు, bjp నాయకులు కాసాని నరసింహులు, దాసి నాగరాజు, సుమన్ రావు, పద్మా ప్రసాద్, డాక్టర్ రాజు, జక్కుల రవి తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమం స్పాన్సర్ కాసాని సంతోష్ మాట్లాడుతూ ప్రజల నుండి మంచి స్పందన వచ్చిందని అన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన bjp కార్యకర్తలకు, సహకరించిన సిఎంఆర్ హాస్పిటల్ వైద్య శిబిరానికి, అంజనీపుత్ర బ్లడ్ బ్యాంకు, అలాగే పాల్గొన్న కాలనీ ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
పునః ప్రాణిదహనో దేహి సూర్యతమదే.
గజ్జలి సంతోష్ కుమార్ జన్మదిన సందర్భంగా ఇక్కడ రక్తదాన శిబిరం పెట్టారు. కాబట్టి అందరూ విచ్చేసి రక్తదానం చేసి కొంతమంది ప్రాణాలు.
కూర్చో మరి తొందరగా. అన్నదమ్ములు నువ్వు కూడా సరిగ్గా అట్లా అటు సైడ్ పో. అటు సైడ్ కూర్చో. అటు సైడ్ కూర్చో.
కూర్చో.
చేంజ్ చేసేయడం.
దీపరాజాయ నమః. సర్వోపచార పూజాం పరికల్పయామి. దివస్రజాం చంద్రాం హిరణ్ యశాం హిరణ్యం విందేయం వామశ్వం భూషానహం అశ్వపూర్వాం రథమధ్యాం దేవదిష్టాం కాంసోస్మితాం హిరణ్యముద్యస్సంగాసः శక్తిపాశాం దేవానాం పరివేకవ్యనాం విషర్వప్రాణాం ఐషో మృగాణాం శోనో మృగానాగభ్యాయ నమః. భక్త్యా రూపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోర. ఓం సహస్రశీర్ష.
బాచుపల్లి జనరల్ సెక్రటరీ అయిన గజ్జల సంతోష్ కుమార్ బర్త్డే సందర్భంగా ఇవాళ ఇక్కడ ఒక మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అట్లాగే రక్తదానం. చాలా మంది నిజంగానే ఇవాళ అసలు పక్కడికి ఏమైనా పట్టించుకోని పరిస్థితుల్లో ఇవాళ సమాజంలో చాలా మందిని మనం చూస్తూనే ఉన్నాం. ఏదైనా అయితే అక్కడ వీడియోలు తీసుకుని వెళ్ళటం తప్ప వాళ్ళకి ఏదైనా సహాయం చేద్దామనే ఇది ఎక్కడ కూడా కనపడట్లేదు. అలాంటి ఈ రోజుల్లో ఇవాళ ఇంకా కూడా ముందుకొచ్చే యువత, గవర్నమెంట్ ఆఫీసర్స్ కానివ్వండి, యువత ఎంతో మంది వచ్చి ఇవాళ రక్తదానం ఇచ్చి ఒకరి ప్రాణాన్ని మనం కాపాడాలని చెప్పి ఎంతో మందికి స్ఫూర్తిగా వారు నిలబడ్డారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అట్లాగే ఇవాళ మిత్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సిఎంఆర్ కాలేజ్ నుంచి, సిఎంఆర్ ఫౌండేషన్ నుంచి జరుగుతున్న మెడికల్ క్యాంప్ కూడా వాళ్ళు అనేక టెస్టులు చేయటం కానివ్వండి, అట్లాగే మెడిసిన్స్ ఇవ్వటం కానివ్వండి, తర్వాత వారు ఫ్రీ ఆపరేషన్స్ కూడా చేస్తారంట. అటు ఎంఆర్ఐ కానీ ఇటువంటి అన్నీ కూడా వారు ఫ్రీగానే చేసి తర్వాత అవసరమైతే ఆపరేషన్స్ కూడా చేయటం అనేది జరుగుతుంది. నిజంగానే వాళ్ళు ఇంకో పక్కన అటు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చినా రాకపోయినా, ఆరోగ్యశ్రీ వచ్చినా రాకపోయినా, ఇవాళ ఆయుష్మాన్ భారత్, అటు కేంద్రంలో ఉన్న ఆయుష్మాన్ భారత్ బయట నుంచి వచ్చిన వారికి కూడా దాన్ని కూడా ఉపయోగించుకుని వారికి అనేక మెడికల్ ఫెసిలిటీస్ అందించడం నిజంగా వారిని కూడా అభినందించాల్సిన అవసరం ఉంది. ఇవాళ స్థానికంగా ఇవాళ మనం పుట్టినరోజులు జరుపుకుంటాం, అందరూ వచ్చి కేకులు కట్ చేసుకోవటం, దావతులు చేసుకోవటం, వెళ్ళిపోవటం. కానీ సమాజానికి మనం ఏదో ఒకటి చేయాలని చెప్పి ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఇవాళ ఎవరెవరైతే ఈ టీం వెనక ఉండి దీన్ని నడిపించారో వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సంతోష్ కూడా మరెన్నో పుట్టినరోజులు సుఖ సంతోషాలతో జరుపుకోవాలని చెప్పి, కుటుంబం అంతా కూడా బాగుండాలని చెప్పి, అట్లాగే సాయినగర్ ప్రజలందరూ కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.